కడప జిల్లాలో గ్రూప్ టూ పరీక్షల నిర్వహణకు అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. జిల్లాలోని పదమూడు పరీక్షా కేంద్రాల్లో సుమారు ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు పరీక్షలు రాస్తున్నారు. ఉదయం తొమ్మిది నుంచి తొమ్మిది నలభై ఐదు వరకు అభ్యర్థులను లోనికి అనుమతించారు. ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు అనుమతించకుండా ముందస్తుగా మెటల్ డిటెక్టర్తో చెక్ చేసిన తర్వాతే అభ్యర్థులను లోనికి పంపారు. తొమ్మిది నలభై ఐదు తర్వాత ఏ అభ్యర్థిని లోనికి అనుమతించేది లేదని అధికారులు స్పష్టం చేశారు. మాల్ ప్రాక్టీస్కు ఆస్కారం లేకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకున్నట్లు కడప డీఎస్పీ వెంకటేశ్వర్లు చెప్పారు. మొత్తం పదమూడు పరీక్షా కేంద్రాల వద్ద సుమారు పదహైదు వందల మంది పోలీస్ సిబ్బందిని నియమించామని, మహిళా అభ్యర్థులను తనిఖీ చేసేందుకు మహిళా కానిస్టేబుల్ కూడా ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ వివరించారు. పరీక్షా కేంద్రం వద్ద సీఐ పర్యవేక్షణలో నిఘా ఉంచామని, పదమూడు పరీక్షా కేంద్రాలను తాను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉంటానని డీఎస్పీ వివరించారు.
కడప జిల్లా గారి ఎస్పీ గారి సూచనల మేరకు పటిష్టమైన భద్రతను ఈ గ్రూప్ టూ పరీక్ష నిర్వహణ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. అభ్యర్థులు వారికి ఇచ్చిన సూచనల మేరకు వారు టయానికి వచ్చేసి, అదేవిధంగా ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తీసుకురాకుండా, మాల్ ప్రాక్టీస్ పాల్పడకుండా టయానికి వచ్చి ఈ పరీక్షా కేంద్రాలకు రిపోర్ట్ చేసుకొని వారి పరీక్షని సజావుగా రాసుకొని వెళ్ళిపోవాల్సిందిగా మేము కోరుతున్నాం. తరువుగా ఈ ప్రతి పరీక్షా కేంద్రం వద్ద పదహైదు మంది వరకు సిబ్బందిని పోస్ట్ చేశాము ఒక సిఐ గారి నేతృత్వంలో. అదేవిధంగా ప్రతి సెంటర్ దగ్గర స్టాటిక్గా ఒక ఎస్ఐ ఉంటాడు. అదేవిధంగా రూట్ మొబైల్లో ఒక ఎస్ఐ, ఒక ముగ్గురు పీసీలు ఉంటారండి. అదేవిధంగా ఫ్రిస్కింగ్ కోసము నలుగురు ఉంటారండి. దానిలో ఒక ఇద్దరు మహిళా పీసీలు కూడా ఉంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పరీక్షల నిర్వహణ సజావుగా చేసుకుంటున్నాము. జిల్లా ఎస్పీ గారి సూచనల మేరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఈ పరీక్ష నిర్వహిస్తామని నమ్మకంతో చెప్తున్నాం.